తిరుపతి జిల్లా నాయుడుపేటలో టీడీపీ నుంచి వైసీపీలోకి యువత పెద్ద సంఖ్యలో తిరునామల గౌతమ్ ఆధ్వర్యంలో చేరారు. పిచ్చిరెడ్డి తోపు నుంచి వైసీపీ సీనియర్ నాయకులు వైసీపీ పార్టీ కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పార్టీలో చేరిన టీడీపీ ఎస్సీసెల్ యూత్ టౌన్ కార్యదర్శి గౌతమ్తో పాటు పలువురు యువతకు సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కండువాలు కప్పి స్వాగతించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన నచ్చి గౌతమ్ వైసీపీలోకి చేరడం అభినందనీయమని వైసీపీ సీనియర్ నాయకులు కామిరెడ్డి రాజారెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య గెలుపు కోసం కష్టపడి పనిచేస్తానని గౌతమ్ అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయుడుపేట టౌన్ లో ఎస్సీసెల్ టీడీపీ అధ్యక్షులు రిజైన్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో చిన్న తిరునామల గౌతమ్ అనే యువత అధ్యక్షుడు, చిన్న రవి, మన దారా రవి బావమరిది మేనల్లుడు, ఆయన సందర్భం ఆయన గిరి గిరి వీళ్ళ ఇద్దరు ఆధ్వర్యంలో ఈరోజు సుమారు మూడు వందల మంది నాయుడుపేట టౌన్ లో ఈరోజు మనకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా వాళ్ళని మనం చేర్చుకోవడం జరిగింది. వాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి మీద, సంజీవయ్య గారి మీద ఉన్న అభిమానంతో ఈ రోజు మన పార్టీలోకి సాధారణంగా వాళ్ళందరినీ ఆహ్వానించాం. ఈ రోజు మన కుటుంబ సభ్యులుగా వైఎస్ఆర్ కుటుంబ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి నిత్యం మనతో కలిసి వీళ్ళందరూ పనిచేస్తారు. సంజీవయ్య గారి గెలుపు కోసం మనందరం కృషి చేస్తామని, ఈ రోజు మా గెలుపు మనకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఆయన ఇచ్చినటువంటి పథకాలు అన్ని మమ్మల్ని బ్రహ్మాండంగా మంచి మెజారిటీతో సంజీవయ్య గారిని గెలిపిస్తా గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన చిన్నాకి, గిరికి, రవికి, మనకు వచ్చినటువంటి వీళ్ళ మిత్ర బృందానికి అందరికీ, అక్క చెల్లెమ్మలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
గతంలో నేను ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో వర్క్ చేశాను. ఈ ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పథకాలు కానీ, అవతాతలకు ఇచ్చినటువంటి పెన్షన్ కానుకలు కానీ, రైతు భరోసాలు కానీ, ఇట్లా కొన్ని ఎన్నో లెక్కలేనటువంటి అభివృద్ధులు చేసి ప్రతి జనం గుండెల్లో నాయకుడిగా నిలిచి ఈ రోజు ఐదేళ్ళు పాలన చేసి మంచి అవకాశాలు ఇచ్చాడు. అట్లనే బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఎన్నో చేశాడు. రేపు జరగబోయే పదమూడు తేదీన ఎన్నికల్లో సంజీవయ్య గారిని గెలిపించుకొని జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత మెజారిటీతో ఇంకా గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా నా ఫ్రెండ్స్ అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్ రాజన్న సమక్షంలో నేను ఈరోజు పార్టీలో చేరాను. గట్టిగా కృషి చేసి రేపు సంజీవయ్య గారిని గెలిపించుకుంటామని సభాముఖంగా తెలియజేస్తాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.